Guppedantha Manasu serial అనంతరం రక్షా మేడం కొత్త సీరియల్ అప్డేట్ ఇవ్వలేదంటూ చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. నేనైతే రక్షా మేడం ఖచ్చితంగా రిషి సార్తో నాకు సరికొత్త సీరియల్తో తిరిగి రావాలని ఆవిడ వెయిట్ చేస్తున్నారేమో. అందుకే మూవీస్ రెండు కూడా షూటింగ్ కంప్లీట్ అయిపోతే రిషి వసు కలిపి న్యూ ప్రాజెక్ట్తో మనకు మా టీవీలో మళ్ళీ తిరిగి వస్తారేమో చూడాలి. అయితే ఈరోజు రక్షా మేడంకి సంబంధించిన ఫ్యాన్స్ తమ సోషల్ మీడియా అకౌంట్లో ఒక మంచి క్యూట్ పిక్ని, మంచి ఆడియో సెట్ చేసి పెట్టడం జరిగింది. అదే వీడియోని తన సోషల్ మీడియా అకౌంట్లో రక్షా మేడం ట్యాగ్ చేసుకోవడం కూడా జరిగింది. ఆ వీడియోకి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసింది. ప్రతిరోజు గుప్పెడంత మనసు సీరియల్ అయిపోయినప్పటికీ సీరియల్ సీన్స్తో మాత్రం ప్రేక్షకులు గుప్పెడంత మనసు సీరియల్ని అలా గుర్తు చేసుకుంటూనే ఉంటున్నారు ప్రతిరోజు కూడా. ఈరోజు కూడా క్యూట్ పిక్ని మన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా మనం కూడా తెలుసుకోవడం జరిగింది. So Guppedantha Manasu two or another serial వచ్చే వరకు కూడా గుప్పెడంత మనసు సీరియల్ సీన్స్తో మనం ముందుకు వెళుతూ ఉందాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.